ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎల్బీ నగర్లోని గ్లెనీగల్స్ అవేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో భారీ ఎస్కే వాకథాన్ నిర్వహించారు. హాస్పిటల్ మేనేజ్మెంట్ డాక్టర్ కరుణాకర్ రెడ్డి పర్యవేక్షణ జరిగిన ఈ కార్యక్రమానికి Lingojiguda corporator, Congress party floor leader Darpalli Rajasekhar Reddy ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి రన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి నాలుగున ప్యారిస్ లో జరిగిన ప్రపంచ క్యాన్సర్ వ్యతిరేక సదస్సులో తొలిసారిగా ఈ దినోత్సవాన్ని ప్రకటించారని గుర్తు చేశారు. క్యాన్సర్ పట్ల ప్రజల అవగాహన కల్పించడం, వ్యాధి వల్ల కలిగే మరణాల రేటును తగ్గించడమే ఈ దినోత్సవ ప్రధాన లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఏటా ఒక ప్రత్యేక థీమ్ తో ఈ అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఇక భారతదేశంలో క్యాన్సర్ కేసులు వేగంగా పెరుగుతుండడం ఆందోళనకరమని ఆయన అన్నారు. ముఖ్యంగా రొమ్ము, గర్భాశయ క్యాన్సర్లు, నోటి, ఊపిరితిత్తుల, కొలొరెక్టల్ క్యాన్సర్లు ఎక్కువగా కనిపిస్తున్నాయని తెలిపారు. తెలంగాణలో ఏటా సుమారు డెబ్బై వేలు పైగా కొత్త కేసులు నమోదవుతున్నాయని, ఇందులో హైదరాబాద్ వాటా గణనీయంగా ఉందని గణాంకాలు వివరించారు. హాస్పిటల్ వైద్యులు మాట్లాడుతూ క్యాన్సర్ అనగానే భయపడాల్సిన అవసరం లేదని, సరైన సమయంలో గుర్తిస్తే శస్త్రచికిత్స మరియు ఆధునిక వైద్యం ద్వారా దీనిని పూర్తిగా నయం చేయవచ్చని భరోసా ఇచ్చారు.
We are seeing the cancer is uh, spreading rapidly. So to uh, control or to avoid this, we need to do some uh, lifestyle modifications like. Uh,
Three, two, one, go. Madhavi ma'am. This biochemistry sir, Chinnadorai sir, to come on to the dais. Thank you, sir. Our Surendra sir, medical director, our Karnaka sir, to share uh, his words on this occasion.
Good morning all. So thank you all for gathering here for the good public awareness on cancer. And today's our uh, event chief guest is the Sri Darpalli Rajshekhar Reddy garu. So Corporator Lingojiguda. Uh, so with the busy schedule.
Act early, it can be uh, cured also uh, by getting surgery done. So as sir told, avoid, uh, do some lifestyle modifications and uh, get screened.
Side bus పోయిందిగా.
గ్లెనీగల్స్ అవేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో క్యాన్సర్ పైన అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యాజమాన్యానికి, ఇక్కడికి విచ్చేసిన గ్రౌండ్ లెవెల్ స్టాఫ్, డాక్టర్స్ అందరికి కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు దీని ప- క్యాన్సర్ పైన ఒక భరోసా కల్పించాలన్న ఉద్దేశంతో వీళ్ళు తీసుకున్న చర్య నిజంగా ఆ, ప్రశంసనీయం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక దానిపైన, అంటే every month, second month, third month ఏదో ఒక ఇష్యూ పైన, కిడ్నీ పైన, హార్ట్ పైన, హార్ట్ డే అని, కిడ్నీ డే అని ప్రతి ఒక్క దానిపైన అవేర్నెస్ తీసుకురావడం గ్లోబల్ హాస్పిటల్ వాళ్ళకి నిజంగా అభినందనీయం. ఏది ఏమున్నా ఒకటైతే నేను క్లియర్గా చెప్తున్నా, మేజర్గా క్యాన్సర్ పొగాకుతోటి వస్తుందని అందరికీ తెలిసి కూడా మనం తప్పులు చేస్తున్నాం. అట్లీస్ట్ దాన్ని అవాయిడ్ చేద్దాం. మనం చేయాల్సింది ఏం లేదు, వచ్చిన దాన్ని మనం క్యూర్ చేసుకోవాల్సిందే. ఒక్కసారి దాని బారిన పడితే ఆ ఫ్యామిలీ రూన్ అయిపోతుంది. ఎందుకంటే చాలా సందర్భాలు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, ఒక్కొక్క ఫ్యామిలీ ఉన్న పరిస్థితులు అన్నీ చేంజ్ అయిపోతాయి. సో నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, better we prevent it. Thank you.
ప్రపంచ ఆ, క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా ఆ, ఫోర్టిస్ గ్లెనీగల్స్ అవేర్ హాస్పిటల్ తరపు నుండి సో ఫైవ్ కే వాకథాన్ నిర్వహిస్తున్నాము. ఆ, దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ, cancer awareness for the public కోసమని నిర్వహిస్తున్నాము. సో ఈ రోజుల్లో క్యాన్సర్ చూసుకున్నట్టయితే ర్యాపిడ్గా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మనము ఆ, ఈ క్యాన్సర్ ఆ, బారి నుంచి కాపాడడానికి అవేర్నెస్ కోసమని కొన్ని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్, లైక్ అంటే హెల్దీ ఫుడ్ తీసుకోవడం కానీ, so avoid tobacco, avoid alcohol, smoking, ఇవన్నీ regular screening for the cancer చేసుకోవడం వల్ల సో కొంతలో కొంతైనా మనం ఆ, ఈ క్యాన్సర్ బారి నుంచి కాపాడొచ్చు అని చెప్పి, దీంతో పాటు మినిమల్ ఎక్సర్సైజ్ కానీ, యోగా, మెడిటేషన్, ప్రాపర్ స్లీప్ ఇవన్నీ కూడా ఆ, మనకు అంటే క్యాన్సర్ బారి నుంచి కొంతవరకు కొంతవరకు కాపాడవచ్చు. ఆ, మేము ఈ సందర్భంగా మెన్ అండ్ ఉమెన్కి సపరేట్గా హెల్త్ ప్యాకేజ్ డిజైన్ చేశాము. సో దీన్ని మీ ద్వారా పబ్లిక్ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి, మెన్ అయితే triple nine and the women అయితే వన్ ట్రిపుల్ నైన్. సో ఈ ప్యాకేజ్ చాలా రీజనబుల్గా హెల్ప్ఫుల్గా ఉంటాయి కాబట్టి, ఆ, దీంతో పాటు సో వ్యాక్సిన్ ఇంపార్టెన్స్ కూడా ఆ, ఈ సందర్భంగా ఆ, మీ ద్వారా పబ్లిక్ తెలియజేయాలనుకుంటున్నాం. So nine to fourteen years H P V vaccine తీసుకోవడం వల్ల నైంటీ పర్సెంట్ క్యాన్సర్స్ మనము ఆ, నుంచి కాపాడుకోవచ్చు. సో సేమ్ టైం ఈ రోజు మనము latest in the East Hyderabad mammogram three D and the four D sono mammogram మనం ఈరోజు ఇనాగ్రేట్ చేస్తున్నాం. సో మన చీఫ్ గెస్ట్ దర్పల్లి రాజశేఖర రెడ్డి గారు ఈరోజు ఇనాగ్రేట్ చేస్తున్నారు. సో దీనికి కూడా ఏంటంటే మైన్యూట్ థింగ్స్ కూడా we can detect కాబట్టి ఇది కూడా పబ్లిక్ యూటిలైజ్ చేసుకోగలని. So cancer early detection always saves the life and the better outcomes. Thank you.